తొమ్మిది రోజుల్లో రోజు పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. రకరకాల ఫలాలను, రకరకాల పిండి వంటలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ప్రజలందరికీ అన్నదానం చేయాలి. అలా చేయకపోతే ఈ వ్రతమంతా వృథా అవుతుంది. ఈ వ్రతం చేసే యజమాని ఈ తొమ్మిది రోజులు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. జాగ్రత్త. కటిక నేల మీద పడుకోవాలి. అనారోగ్యము మొదలైన కారణాలు ఉంటే వేడి నీళ్లు స్నానం చేయాలి, లేకపోతే చన్నీటి స్నానం చేయాలి. తర్వాత ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు కన్యాపూజ చెయ్యాలి. అంటే దీన్నే కుమారీ పూజ అంటారు. ఉపాసకులు తమ తమ సంప్రదాయాల ప్రకారం కుమారీ పూజను చేస్తూ ఉంటారు. కొంతమంది ఒకటవ సంవత్సరం వయస్సు గల బాలిక నుంచి తొమ్మిదవ సంవత్సరం వయస్సు గల బాలిక వరకు కుమారి పూజ చేస్తారు. దేవీ భాగవతం ప్రకారంగా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు వయస్సు గల కన్యలను కూడా పూజిస్తారు. రెండేళ్ల పిల్లలను కుమారి అంటారు. మూడేళ్ల అమ్మాయి త్రిమూర్తి అంటారు. నాలుగేళ్ల పిల్లను కళ్యాణి అంటారు. ఐదేళ్ల పిల్లను రోహిణి అంటారు. ఆరేళ్ల పిల్లను కాళిక అంటారు. ఏడేళ్ల పిల్లను చండిక అంటారు. ఎనిమిదేళ్ల అమ్మాయిని శాంభవి అంటారు. తొమ్మిదేళ్ల పిల్లను దుర్గా అంటారు. పదేళ్ల కన్యను సుభద్ర అంటారు. ఈ కన్యలందరినీ పూజిస్తే విశేష ఫలాలు లభిస్తాయి. కుమారీ పూజితా కుర్యాత్ దుఃఖదారిద్ర్యనాశనం శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై. రెండేళ్ల పిల్ల అయిన కుమారుని పూజిస్తే దరిద్ర దుఃఖాలు నశిస్తాయి, శత్రువులు నశిస్తారు, ఆయస్సు బలము ధనము వృద్ధి చెందుతాయి. త్రిమూర్తిని పూజించటం వల్ల ధర్మము, అర్థము, కామాల యొక్క ఫలాలు లభిస్తాయి. ధనధాన్యాలు, పుత్రులు, పౌత్రులు అభివృద్ధి చెందుతారు. కళ్యాణిని పూజించటం వల్ల విద్య లభిస్తుంది, నియమం లభిస్తుంది, రాజ్యం లభిస్తుంది. కాళికను పూజిస్తే శత్రువులు నశిస్తారు. చండుకను పూజిస్తే సంపదలు కలుగుతాయి. శాంభవిని పూజిస్తే విజయం లభిస్తుంది. దుర్గను పూజిస్తే సకల శత్రువులు నాశనమవుతారు, స్వర్గము లభిస్తుంది. రోహిణిని పూజిస్తే రోగాలు నశించి ఆరోగ్యం లభిస్తుంది. సుభద్రను పూజిస్తే కోరికలన్నీ తీరుతాయి. అశక్తో నియతం పూజాం కర్తుం చేన్నవరాత్రకే అష్టమ్యాంచ విశేషేణ కర్తవ్యం పూజనం సదా. ఈ తొమ్మిది రోజుల పాటు దేవీ పూజలు చేయలేని అశక్తులు ఎవరైనా ఉంటే వారు ఒక్క అష్టమి రోజున విశేషార్చన చేస్తే చాలు. ఎందుకంటే ఆ రోజు జగన్మాత పుట్టినరోజు. కోటానుకోట్ల యోగినీ మాతలతో కలిసి భద్రకాళి పుట్టింది. దక్షుడి యాగాన్ని ధ్వంసం చేసింది. అందుచేత అష్టమి రోజున చేసే పూజ చాలా విశేషమైనది, గొప్పది. ఇక నవరాత్రుల్లో అన్ని రోజులు పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు సప్తమి, అష్టమి, నవమి అనే ఈ మూడు రోజులు ఉపవాసం ఉంటే చాలు. సప్తమ్యాంచ తథాష్టమ్యాం నవమ్యాం భక్తిభావతః త్రిరాత్రకరణాత్ సర్వం ఫలం భవతి పూజనాత్. ఈ మూడు రోజులు అతి పవిత్రాలు. ఈ మూడు రోజుల్లో దివ్యార్చనలు చేసి జపహోమాలు చేసి అమ్మవారిని తృప్తిపరిస్తే ఆ తల్లి సకల వరాలను ఇస్తుంది. దేవీ నవరాత్రి వ్రతం ఈ ఉపదేశాన్ని మనస్సులో స్థిరంగా ఉంచుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. అమ్మ అనుగ్రహం మీపై ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.